మర్చిపోతామన్నమాట. ఉన్నదే కళ్ళ కనబడిందే ప్రపంచము అని, మనం అమ్మా నాన్న చెప్పిందే నిజమని అసలు మొత్తం మర్చిపోయి అజ్ఞానంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నాము. కానీ పైలోకాల్లో ఉన్నప్పుడు ఆ కర్మలనుసారం జన్మ మనకు ఈ కుటుంబంలో జన్మించాలి అని మనం తీసుకున్నప్పుడు, నేను ఈ ఆత్మైన నేను భూమి మీదకి వచ్చినప్పుడు ఏ కార్యక్రమాలు చేయాలి అంటే ఉన్నతంగా ఉన్నతమైనటువంటి జ్ఞానాన్ని తీసుకోవాలనేటువంటి కాంక్షతో ఆ రకమైన కర్మలను ఎంపిక చేసుకొని ఆ రకమైనటువంటి దేహాన్ని తీసుకుంటుంది. చాలా ఎన్నో ఎన్నో అనుకుంటుంది, ఇలా ఉండాలి, ఇలా చేయాలి, ఈ కర్మలన్నీ అనుభవించాలి అన్నట్లుగా ఉంటుంది. చివరాఖరికి ఇక్కడికి వచ్చేసి ఈ కనిపించే ప్రపంచమే నేను అనేటువంటి భావనలో ఉంటూ ఎన్నో కర్మలను చేస్తూ చేస్తూ వాటిని ఆ సంచితంలో పోగేసుకుంటూ ఉంటామన్నమాట. కానీ మన జీవితంలోకి ఒక సద్గురు వచ్చేసి నువ్వు దేహం కాదు, నువ్వు కనిపించేటువంటి దేహం కాదు, ఈ దేహానికి అతీతమైనటువంటి ఆత్మవు అనేటువంటి విషయాన్ని కుండబద్దలు కొట్టినట్టు ఆ సత్యాన్ని మనకందరికీ చెప్పారు. పత్రిజీ సార్ అయితేనేమి, పత్రి సార్ పరమాత్మ అయితే ఆ పరమాత్మ నుంచి పూర్ణాత్మ ఏదైతే ఎప్పుడైతే విడుదలవుతూ ఉంటారో అలా తడవతి రాఘవరావు సార్ మనందరి జీవితాల్లోకి వచ్చి ఆ సత్యలోకం అనేటువంటి అనుభూతిని భీమవరంలో మనకు 3 రోజుల ఆత్మజ్ఞాన శిక్షణ తరగతుల ద్వారా మనకు అందజేస్తూ ఉన్నారు. మన ప్రణాళిక ఏంటి అనేటువంటి విషయాన్ని పూర్తిగా చెప్తూ ఉన్నారనమాట. అందరికీ ఆత్మ అయినటువంటి ప్రతి ఒక్కరికి ప్రణాళిక ఏంది అంటే, ప్రతి ఒక్కరి ప్రణాళిక జన్మ లక్ష్యము గమ్యము ఏంది అని అంటే పూర్ణ జ్ఞానం పొందడమే. పూర్ణ జ్ఞానం ఎవరైతే పొందుతారో అప్పుడే మనకు ఈ జనన మరణ చక్రం, ఈ కర్మ చక్రం నుంచి పూర్తిగా విముక్తి పొందేటువంటి ఆ జ్ఞానం ఎప్పుడైతే పొందుతా ఉంటామో మరల మరల ఈ శరీరాన్ని ధరించడము అనేది ఉండదు. కాబట్టి శరీరము అమ్మా నాన్న ద్వారా వస్తే ఈ శరీరంలోకి రావాల్సినటువంటి అవసరం లేనటువంటి పూర్ణ జ్ఞానాన్ని పూర్ణ పురుషులైనటువంటి సద్గురువులు మాత్రమే ఇస్తారు. అలా మనందరి జీవితంలోకి సద్గురువులు వచ్చేసి సత్య జ్ఞానాన్ని అందించి నువ్వు దేహానికి అతీతమైనటువంటి స్థితికి వెళ్తేనే, ఈ శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం, సరైన ధ్యానం చేస్తేనే ఈ సత్యజ్ఞానం అనేది నువ్వు పొందుతావు అనేటువంటి విషయాన్ని మనని మనకు పరిచయం చేస్తారు. అంత గొప్ప గురువుల సాంగత్యంలో మనం ఉన్నాము కాబట్టి, అంటే ఎన్నో జన్మలు పరితపిస్తేనే మన జీవితంలోకి సద్గురు వచ్చారు కాబట్టి ఈ సత్యజ్ఞానం మనము వింటున్నాము. ఆ వినడానికి మనసుని ఇంకా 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 ప్రతిరోజు ఈ జూమ్ ద్వారా 2.5 గంటలు మన లోపలికి మనం ప్రయాణించి ఆత్మైన మనము పూర్తిగా శుద్ధత్వం శుద్ధత్వం తర్వాత బుద్ధత్వం వస్తున్నట్లుగా మన మాట శుద్ధి నుంచి, ఆలోచన శుద్ధి నుంచి మన పనులను కూడా ఎంతో శుద్ధం చేస్తూ ఆత్మైన మనకు లాభం కలిగించే విధంగా మనం కృషి చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు.